ఓం అజ్ఞాన తిమిరాంజస్య జ్ఞానాంజనాచలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీ కీర్తనానంద భక్తి బాలికి ప్రభుపాదికి. ఆధ్యాత్మికము, ఆహారము, ఆరోగ్యము. దీనిలో మనం ఏం తీసుకోవాలంటే పూర్తిగా శాకాహారం తీసుకోవాలి. ఇందాక మనం చెప్పిన అంతక్రితం శ్లోకంలో చెప్పిన అంతక్రితం మనం చెప్పుకునే విధంగా పశువులకి గడ్డి, పక్షులకి గింజలు, మానవులకి పళ్ళు, పాలు, కూరగాయలు, పులులకి మాంసాహారం, మాంసం. అందువల్ల మనం పూర్తిగా శాకాహారి ఆహారంతో ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం ఏం తీసుకోవాలంటే పూర్తిగా గో ఆధారిత ఆహారం తీసుకోవాలి. గోవులను రక్షిస్తూ రక్షిస్తూ ఉండాలి మనం. గోవుల నుంచి వచ్చే పాలు, ఆవుల నుంచి వచ్చే పాలు, పెరుగు, వెన్న, అట్లాగే గోమూత్రముని ఈ పొలాలకు, పంట పొలాలకు వాడతాము. గోమాత ఎరువుని పంట పొలాలకు వాడతాము. ఈ ఆ పొలాల నుంచి వచ్చే ఆ మందులు కొట్టుకోకుండా ఉన్న ఆహారము ముందు మనం తీసుకుంటాం, అలవాటు చేయాలి. మనకి ఇప్పుడు పూర్వకాలంలో కొంతమంది తొంభై సంవత్సరాలు వచ్చిన సూపు బాగా కనిపిస్తూ ఉంది, వంద సంవత్సరాలు వచ్చిన సూపు కనిపి కనిపిస్తూ ఉంది, అన్ని పనులు చేస్తూ ఉన్నారు, ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా జీవిస్తున్నారు. అది ఎట్లా సాధ్యమైందంటే వాళ్ళు తీసుకున్న ఆహారం శక్తి ఇప్పుడు ఏ ఆహారం తీసుకున్నా ఇప్పుడు వరకు కూడా పనిచేస్తుంది. అట్లా మనం కూడా గో అథారిటీ మందులు కొట్టిన ఆహారం తీసుకుంటే మన ఆరోగ్యం బాగా ఆయుష్ పెరుగుతుంది, ఎక్కువ కాలం రోగనిరోధక శక్తిని ఉంటుంది మన శరీరంలో. ఎక్కువ కాలం మన రోగనిరోధక శక్తి ఉండి ఇప్పుడు ఏదైనా హఠాత్తుగా ఏదైనా ఆహారం తీసుకోవాల్సి వచ్చింది, ఏదైనా మందులు కొట్టిన ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్లో ఏదైనా లేకపోతే ఏదైనా ఆహారం మందులు కొట్టిన ఆహారాలు లేకపోతే తక్కువ బలం సరిగా లేని ఆహారాలు తీసుకున్నా కానీ మనం నెట్టుకోగలుగుతాం. అందువల్ల అట్లా కాకుండా మనం ఫస్ట్గా నుంచే ఆహారాన్ని గో అథారిటీతో ఉన్న ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, గో అథారిటీ ఆహారం సరిగా లేదు కదా, ఇప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలి కొన్ని ఉంటే వంద గో అథారిటీ ఆహారం తీసుకోవాలి. మనకి ధాన్యం కూడా మన జాతీయ విత్తనాలు ఉంటాయి, వాటికి సంబంధించిన నవారు, అక్కులు వాటికి సంబంధించినవి ఉంటాయి కొన్ని. వాటికి సంబంధించిన మన ఆర్గానిక్ షాపుల్లో దొరుకుతూ ఉంటాయి. ఆర్గానిక్ షాపుల్లో కూడా కన్నా మన ఇస్కాన్ కేంద్రాల్లో అది భక్తికి సంబంధించింది, భగవంతుడికి సంబంధించినవి కూడా ఉంటాయి.
కేంద్రాల్లో తీసుకుంటాం చాలా శ్రేష్టం. మన గో అథారిటీకి సంబంధించిన ఆధ్యాత్మిక కేంద్రాల్లో తీసుకుంటాం మంచిది. మామూలుగా ఆర్గానిక్ పెడతారు, వాళ్ళ దగ్గర భక్తి ఉండదు. వాళ్ళ దగ్గర కొన్నా కన్నా దీని వీళ్ళ దగ్గర కొంటే మంచిది. ఒకవేళ అలాంటి ఆహారం మనకు దొరకకపోతే ధాన్యం తీసుకునేటప్పుడు ఎక్కువ కాలం మందులు, ఎక్కువ కాలం ఉండే ఎక్కువ కాలం పంట ఉన్నది మందులు కొట్టంది చూసుకోవాలి. ఎక్కువ కాలం పంట ఉండేదానికి మందులు కొట్టరు. ఒకసారి ఎప్పుడైనా కొద్ది లైట్గా వేస్తారు కానీ అది పెద్ద మందుల కింద రాదు. అలాంటి ఆహారం ముతకలు అంటారు. వాటిని తీసుకుని తక్కువ, బాగా తెల్లగా కాకుండా తక్కువ పట్టుతో ఉన్న రైస్ను ఫస్ట్ తీసుకోవాలి. హరే కృష్ణ. మిగతాయి ఆహారం గురించి మళ్ళా తెలుసుకుందాం. జాయ్ ధన్వంతరి భగవాన్కి జాయ్, శ్రీల ప్రభుపాదికి జాయ్, శ్రీల కీర్తనానంద భక్తిపాదికి. మన ఛానల్ అందరినీ కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఆహారం గురించి, తర్వాత ఆరోగ్యం గురించి మీకు తెలియజేస్తాం. హరే కృష్ణ.